నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపించబోతున్నాను. మనం ప్రస్తుతం రామేశ్వరంలో ఉన్నాం. ఇక్కడ చుట్టూ సముద్రం ఉన్నా దాని మధ్యలో ఒక మంచినీటి బావి ఉంది. ఈ శ్రీరామచంద్రుడు స్వయంగా తన ధనుస్సుతో సృష్టించిన బావి అని Puranalu చెబుతున్నాయి. ఈ బావి విశేషాలు ఏంటో మనం ఈ వీడియోలో ప్రత్యక్షంగా చూద్దాం.
రామేశ్వరంలోని ప్రసిద్ధ పర్యాటక ఆధ్యాత్మిక ప్రదేశం విల్లుండి తీర్థం. సముద్రం మధ్యలో ఉప్పునీటిలో మంచినీటి బావి ఉండటం ఇక్కడి విశేషం. సీతాదేవి దాహం తీర్చటానికి శ్రీరాముడు తన విల్లుతో బాణాన్ని సంధించి ఈ బావిని ఏర్పాటు చేశాడని నమ్ముతారు. అందుకే దీనికి విల్లుండి అంటే విల్లుతో చేసినది అని పేరు వచ్చింది. అద్భుత అనుభూతి. ఇక్కడ సముద్రం మధ్యలో ఉన్న శివాలయం బావిని చేరుకోవటానికి నీటిపై నిర్మించిన మార్గం గుండా నడిచి వెళ్ళాలి. ఇరువైపులా సముద్రం కనిపిస్తూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తీపినీటి బావి. సముద్రం చుట్టూ ఉప్పునీరు ఉన్నా ఈ చిన్న బావిలో నీరు తియ్యగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. స్థానం: రామేశ్వరం రామనాథస్వామి ఆలయానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో తంగచిమిడం వద్ద ఈ తీర్థం ఉంది. పౌరాణిక నేపథ్యం: రావణుణ్ణి జయించిన తర్వాత రాముడిక్కడ శివలింగాన్ని పూజించి సీతమ్మ దాహం కోసం ఈ బాణాన్ని సంధించాడని స్థల పురాణం. ఈ ప్రదేశం ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. బ్రో, సైన్స్ పరంగా సముద్రం మధ్యలో మంచినీరు ఉండటం సాధ్యం కాకపోవచ్చు. కానీ భక్తితో చూస్తే ఇది రామచంద్రుని మహిమ అని మనకర్థమవుతుంది. మన సంస్కృతిలో ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పవిత్రమైన బావిని దర్శించుకోండి.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.